నీకు హార్ట్ ప్రాబ్లము ఈసీ ఇవి వచ్చినప్పుడు నీకు రికవర్ అయినా ఆ సిమ్టమ్స్ అట్లే ఉంటాయి. మెట్లు ఎక్కితే ఆయాసము, ఎక్కువ నడిస్తే ఆయాసము, ఎడమ చేయి పక్కన నొప్పి, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో అవన్నీ హార్ట్కి సంబంధించినవి క్లియర్గా తెలుసుకోవాలి. సో ప- ఈ బ్లాక్స్ వచ్చి సడన్గా చనిపోతా ఉండరు అనుకునే వాళ్ళకి వచ్చే సిమ్టమ్స్ వేరే, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చే వాళ్ళ సిమ్టమ్స్ వేరే. నీకు ఎప్పుడైతే నీకు ఫస్ట్ సిమ్టమ్స్ వచ్చి ఆయాసం వస్తూ ఉంది అంటానే నువ్వు మొదలుపెట్టి ఆ, వెల్లుల్లి, గార్లిక్, జింజర్ ఇవన్నీ నోట్లో వేసుకొని చిన్నగా జ్యూస్ ఆ, జ- చిన్నగా నములుతా వాకింగ్ చేయడము పొద్దున్నే, ఇవన్నీ చేసుకుంటా వస్తే చిన్నగా కరిగిపోతాయి బ్లాక్స్. బ్లాక్సే లేకుండా ఉండదు. మామూలుగా బ్లాక్స్ అయితే కూడా పక్కన క్యాపిలరీస్ అని ఉంటాయి, కొల్లెటరల్స్ అని ఉంటాయి, పక్కనే వేరే నరాలని డార్మెంట్గా ఉంటాయి.
Hmm.
వాటి నుంచి బ్లడ్ తీసుకొని పంప్ చేసుకొని బా రిపేర్ అవుతూ ఉంటుంది. చిన్న చిన్న బ్లాక్స్ వస్తే it's okay. నీకు మెయిన్ ఆర్టరీస్ అవన్నీ బ్లాక్ అయ్యి ఆయాసం ఎక్కువ అయ్యి మెట్లు ఎక్కుతానే ఆయాసం వస్తుంది అంటా ఉందంటే డెఫినెట్గా అది సీరియస్ డిసీజు. అది వచ్చే స్టేజ్కి పోకుండా బాగా వాకింగ్ చేసి ఈ ఫుడ్ డైట్ అంతా మార్చుకొని, హై ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉండే మిల్లెట్స్, రాగులు, జొన్నలు తిని ఆ, బాగా డీప్ బాగా బ్రిస్క్ వాకింగ్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి స్పీడ్గా బ్లడ్ సర్క్యులేషన్ అప్పుడు చిన్నగా బ్లాక్స్ అన్నీ బ్లడ్ థిన్ అయ్యి ఈ ఉల్లి వెల్లుల్లిపాయలు, జింజరు వీటిని జ్యూస్ నములుతా, వెనిగరు వీటితో వేసుకొని ఇవన్నీ తాగుతా ఉంటే బ్లాక్స్ కూడా కరిగిపోయేదానికి ఛాన్స్ ఉంది ఆరు నెలలు ట్రై ట్రై చేస్తే.